ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో ఏ ఫేస్ స్వాప్ వీడియోస్ అయితే బాగా వైరల్గా మారుతున్నాయి. ఈ మధ్యకాలంలో పిల్లలు ఏదైతే వీడియో ఉందో apple apple red red apple అనే ఒక వీడియోని క్రికెటర్స్ ఫేసెస్ తో స్వాప్ చేసి ఒక వీడియో పోస్ట్ చేస్తే బాగా వైరల్ అయింది. అలానే సినిమా సంబంధించిన సెలబ్రిటీస్ ని కూడా ఫేస్ స్వాప్ చేస్తే ఆ వీడియోస్ అనేవి వైరల్ గా మారుతున్నాయి. అయితే మీరు కూడా ఉచితంగా ఇలా ఫేస్ స్వాప్ వీడియోస్ ఎలా చేయవచ్చు అంటే, ఇప్పటి వరకు ఫేస్ స్వాప్ వీడియో అనగానే ఒక ఫేస్ తో మనం ఫేస్ స్వాప్ చేసాం. బట్ ఇప్పుడు మల్టిపుల్ ఫేస్ స్వాప్ తో అంటే ముగ్గురు నలుగురు ఫేసెస్ ని కూడా ఒక వీడియోలో ఫేస్ స్వాప్ ఎలా చేయవచ్చు, అది కూడా ఉచితంగా ఎలా చేయొచ్చు, చాలా సింపుల్ గా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఎవరైతే ఇలాగ మల్టిపుల్ ఫేస్ స్వాప్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నారో ఇది మీకైతే బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. మరి ఆ AI Tool ఏంటో ఈరోజు మన ai tools Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు A I tools Telugu.
Multiple face swap కోసం మనం యూజ్ చేయబోయే AI Tool పేరు ఏ కూల్ డాట్ కామ్ అండి. ఈ వెబ్సైట్లోకి మీరు ఫస్ట్ అయితే మీరు లాగిన్ అయితే అవ్వాలి. మీకు అకౌంట్ ఉండదు కాబట్టి ఫస్ట్ మరి రిజిస్టర్ చేసుకోవాలి. దానికోసం మనం ఇక్కడ లాగిన్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద ప్రెస్ చేయాలి. ఆ తర్వాత మీకు మీకు మల్టిపుల్ ఆప్షన్స్ కనిపిస్తే మీ మెయిల్ జీమెయిల్ అయి ఉంటే డైరెక్ట్ జీమెయిల్తో లాగిన్ అవ్వచ్చు, మీ అకౌంట్ క్రియేట్ చేయవచ్చు. దానికోసం మీరు సైన్ అప్ మీద ప్రెస్ చేయాలి. అక్కడ మీకు డైరెక్ట్గా సైన్ ఇన్ విత్ గూగుల్ అని అడుగుతుంది. లేదంటే మీ మెయిల్ ఐడి, మీ పేరు, లాస్ట్ నేమ్ ఎంటర్ చేసి పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ నొక్కితే మీ మెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేస్తే మీకు అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. వన్స్ అకౌంట్ మీరు క్రియేట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఫేస్ స్వాప్ యూజ్ చేయాలంటే ఫేస్ స్వాప్ మీద ప్రెస్ చేయాలి. ఫేస్ స్వాప్ ప్రెస్ చేస్తే మీకు ఎలా కనిపిస్తుంది అనమాట ఫేస్ స్వాప్ ఆప్షన్. ఇది చూసారు కదా, ఒక ఫేస్ ఇంకొక ఫేస్కి కన్వర్ట్ అవుతుంది. అలాగే మనం కూడా ఏదైనా ఒక వీడియో ఇచ్చి మన ఇచ్చిన ఇమేజెస్తో ఆ మల్టిపుల్ ఫేసెస్తో మనం స్వాప్ అయితే చేయొచ్చు. మరి ఆ స్వాప్ని మనం ఎలా చేయొచ్చో ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు చూస్ ఫైల్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ చూస్ ఫైల్ ఫైల్లో మనం ఏదైతే వీడియో ఒరిజినల్ వీడియో అనేది ఇక్కడ ఇవ్వాలి. చూ చూస్ ఫైల్ మనం సెలెక్ట్ చేసుకుందాం. నేను ఇచ్చిన ఒరిజినల్ వీడియో ఇది. సో ఇక్కడ మన అనలైజింగ్ ఫర్ you అని వస్తుంది. తర్వాత మనకి వీడియో అనేది అనలైజ్ చేసుకుంటుంది. మనకైతే వీడియో రెడీ అయిపోయింది. సో ఇక్కడ యాపిల్ యాపిల్ అనే ఒక ట్రెండింగ్ వీడియో అనమాట ఇది. పిల్లలు వచ్చి యాపిల్ అలానే గ్రేప్స్, బనానా ఇలా చెప్తూ ఉంటారు. సో ఈ వీడియోనే మనం ఏం చేయబోతున్నాం అంటే ఈ పిల్లల ఫేసెస్ని హీరోయిన్ ఫేసెస్తో మనం స్వాప్ చేయబోతున్నాం. సో స్వాప్ చేసిన తర్వాత దాని అవుట్పుట్ ఎలా వస్తుందో మనం చెక్ చేయబోతున్నాం. సో ఇది ఈ ఫేసెస్ అన్నీ వచ్చిన తర్వాత ఎవరెవరు ఫేస్ ఉందో ఇది ఈ అనలైజ్ చేసిన టైంలో కనుక్కుంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఈ పాప ఉంది, ఈ పాపను సెలెక్ట్ చేసిన తర్వాత ఈ పాప ఫేస్ని ఇక్కడ డిటెక్ట్ చేసి ఇక్కడ చూపిస్తుంది. అలానే ఇంకొక పాప ఫేస్ ఉంది ఇక్కడ. ఇలా మల్టీ ఎవరైతే పాపలు ఉన్నారో వీళ్ళందరి ఫేసెస్ డిటెక్ట్ చేసుకుంటూ వస్తుందన్నమాట. సో మనం ఆ ఫేస్ని ఎవరితో స్వాప్ చేయాలనేది మనం డిసైడ్ చేసుకుంటాం. సో ఫస్ట్ అయితే మనకు వీడియో సెలెక్ట్ మనకు వీడియో అనేది వచ్చేసింది. సో మనకు మల్టిపుల్ ఫేసెస్ ఏమేమి చూపిస్తుంది. ఫస్ట్ పాప ఫోటో, ఫస్ట్ పాప ఇది.
అలానే రెండో పాప బనానా పాప, అలానే మూడో పాప, నాలుగో పాప, ఇలాగ నాలుగు పాపల ఫొటోస్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు మనకి సరిగ్గా అర్థం కాదు. సెకండ్ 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 ఈ అమ్మాయిది ఇక్కడ ఉంది, మూడోది మూడో అమ్మాయి, నాలుగో అమ్మాయి, చివరిగా ఐదో అమ్మాయి ఇక్కడ అనమాట. సో మనం సరిగ్గా క్యాలిక్యులేట్ చేసుకుని ఫేసెస్ డిసైడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫేసెస్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో దానికోసం మనం ఇక్కడ ప్రెస్ బటన్ ప్లస్ బటన్ మీద ప్రెస్ చేయాలి. నేను హీరోయిన్స్ ఫొటోస్ని ఎవరెవరిని సెలెక్ట్ చేశానంటే జాన్వీ కపూర్, గుంటూరు కారంలో ఉన్న హీరోయిన్, అలానే మనకి శ్రీలీల, రష్మిక, అలానే ఈ మధ్యన ప్రేమలు సినిమాలో హీరోయిన్ మమితా బైజు, వీళ్ళని సెలెక్ట్ చేసుకుని అయితే నేను ఇంపోర్ట్ చేయబోతున్నాను. సో ఒక్కొక్కళ్ళనే మనం ఇంపోర్ట్ చేసుకోగలుగుతాం. ఫస్ట్ జాన్వీ కపూర్ని ఇంపోర్ట్ చేద్దాం. నేనైతే ఇప్పుడు అందరినీ కూడా ఇంపోర్ట్ చేసేస్తాను ఇలాగే సేమ్ ప్రొసీజరు. సో ఇక్కడ ఇప్పుడు మన ఫేసెస్ అనేవి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ ఐదు పాపల ఫేసెస్ ఐదు హీరోయిన్ ఫేసెస్తో స్వాప్ చేయాలనేది మన ప్లాన్. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఆల్రెడీ మనకు ఫేసెస్ అనేది రెడీగా అయిపోయినాయి. సో ఈ ఫేసెస్లో ఎవరిది ఉండాలనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకే, నాకు ఈ ఫేస్లో ఫస్ట్ వచ్చి రష్మిక మందాన ఉండాలని అనుకుంది. సో రష్మిక మందానాన్ని ఇక్కడ ఇది ఆల్రెడీ సెలెక్ట్ అయి ఉంది కాబట్టి ఇక్కడ మనం ఈ ఫేస్ని రష్మిక మందాన ఫేస్ని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం. సో ఈ ఫేస్ రష్మిక మందాన ఫేస్తో స్వాప్ అవుతుంది. సో సేమ్ ఇలాగే మన ఏ వీడియోకైనా కూడా ఇదే ప్రాసెస్ అనమాట. మనం ఇచ్చిన టార్గెటెడ్ వీడియోకి ఏ ఇమేజ్తో స్వాప్ అవ్వాలని చెక్ చేసుకోండి. సో ఇది ఓకే. ఈ ఫోటో కూడా ఇక్కడ కనిపిస్తున్నది కూడా సేమ్ రష్మిక మందాన కాబట్టి నేను ప్రజెంట్ అయితే అవాయిడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి బనానా ఫేస్ వచ్చేసరికి నెక్స్ట్ ఫోటో నేను ప్రేమలో హీరోయిన్ తీస్తున్నాను. నెక్స్ట్ మూడో ఫో మూడో పాప ఫోటో వచ్చి శ్రీలీల తీస్తున్నాను. నెక్స్ట్ నాలుగో పాప వచ్చి జాహ్నవి కపూర్ ఇస్తున్నాను. చివరిగా చౌదరి ఫోటో ఇచ్చాను అనమాట. సో ఇలాగైతే నాకు కావాల్సిన టార్గెటెడ్ ఫేసెస్కి రెస్పెక్టివ్గా ఎవరి ఫేస్తో స్వాప్ అవ్వాలో నేను సెలెక్ట్ చేసేసుకున్నాను. కొన్ని సేమ్ రిపీట్ అయిన ప్లేసెస్లో మీరు వదిలేయచ్చు, లేదంటే మీరు ఫిల్ చేయొచ్చు మనకి క్లారిటీ లేని ప్రాంతంలో, లేదంటే మనకి సేమ్ అదే ఫేస్ ఇది ఈ ఫేస్ చూపిస్తుంది కాబట్టి ఇదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ అదే ఫేస్ చూపించినప్పుడు ఏమవుతుందంటే కొన్నిసార్లు మల్టిపుల్గా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా మనకు కావాల్సిన ఫేసెస్ అనేది రెడీ అయిపోయినాయి. ఇక మనం చేయాల్సిన ఏమీ లేదు. ఇక్కడ ఇక్కడ ఏం ఆప్షన్ ఉందంటే రీఏజ్. ఒకవేళ ఈ పర్టికులర్ ఫోటోస్ ఫుట్ ఏదైతే మనం ఫొటోస్ ఇచ్చామో ఆ ఫొటోస్ యొక్క ఏజ్ని మనం మార్చుకోవాలనుకుంటే అవి ఇక్కడ మార్చుకోవచ్చు. బట్ నేనేమి మార్చ్ మార్చుదాం అనుకోవట్లేదు. యాజ్ it ఈస్గా ఈ ఫొటోస్లో ఉన్న ఫేసెస్ ఇక్కడ స్వాప్ అవ్వాలనేది నా ప్లాన్. సో మనం ఫేస్ ఎన్హాన్సర్ అనే ఆప్షన్ ఉంది. సో ఈ ఫేస్ ఎన్హాన్సర్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే ఏంటంటే మనకు కొంచెం ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది అనమాట. క్వాలిటీ పెరుగుతుంది, బట్ దానికి మనం ప్రాసెస్ అనేది టైం పడుతుంది. సో నేను ప్రజెంట్ అయితే ఆఫ్లోనే పెట్టాను. నాకైతే ఓకే. ఇప్పుడు నా కంటెంట్కి ఫేసెస్ ఎవరు ఉండాలో అన్ని డిసైడ్ అయిపోయింది కాబట్టి ఇంక చే ఇంక సింపుల్గా హై క్వాలిటీ ఫేస్ స్వాప్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ ఏం చూపిస్తుందంటే వెయిటింగ్ లైన్లో ఉండాలని చూపిస్తుంది. బట్ సిక్స్టీ క్రెడిట్స్ అనేవి ఖర్చు అయినాయి. ఫస్ట్ మనం ఫ్రీ అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు అయితే హండ్రెడ్ క్రెడిట్స్ ఇస్తారు. మల్టిపుల్ స్వాప్కి ఒక్క వీడియోకి సిక్స్టీ క్రెడిట్స్ అయిపోతాయి. ఇంకా మనం వీడియో స్వాప్ అయితే చేయలేము. సో మనం మై లైబ్రరీలోకి వెళ్తే మన స్వాపింగ్ వీడియో ప్రాసెస్ కనిపిస్తుంది. ఇక్కడ దాదాపుగా మనకి ఒక పావు గంట టైం వరకు పట్టే అవకాశం ఉంటుంది. సో వెయిట్ చేద్దాం, దాని తర్వాత వీడియో అవుట్పుట్ వస్తుంది. సో మనకైతే వీడియో అయితే జనరేట్ అయిపోయిందండి. కొంచెం ఫాస్ట్గానే జనరేట్ అయిపోయింది. ఇతర యూజర్స్ ఎక్కువగా ఈ టైంలో లేరు అనుకుంటా. సో ఇప్పుడైతే మనం ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు వీడియోని. ఇప్పుడైతే మన అవుట్పుట్ వీడియోని చూద్దాం.
Apple, apple, red, red apple, very, very sweet apple. Apple, apple, red, red apple, very, very sweet apple. Banana, banana, yellow, yellow banana, very, very sweet banana. Banana, banana, yellow, yellow banana, very, very sweet banana. Mosambi, mosambi, green, green mosambi, very, very sweet mosambi. Mosambi, mosambi, green, green mosambi, very, very sweet mosambi. Sapota, sapota, brown, brown sapota, very, very sweet sapota. Sapota, sapota, brown, brown sapota, very, very sweet sapota. Grapes, grapes, black, black grapes, very, very sweet grapes. Grapes, grapes, black, black grapes, very, very sweet grapes.
So మనకైతే పర్ఫెక్ట్గానే ఇక్కడ స్వాప్ అయినట్టు క్లియర్గా చూడండి. ఫస్ట్ వచ్చి రష్మిక వచ్చింది, సింక్ అయింది. నెక్స్ట్ వచ్చి మనకి ప్రేమలు సినిమాలో హీరోయిన్. నెక్స్ట్ వచ్చి మనకి శ్రీలీల వచ్చింది. అయితే ఇక్కడ శ్రీలీల మరియు అలానే రష్మిక కూడా మిక్స్ అయిపోయారు ఇక్కడ. ఇక్కడ ఇది మాత్రం పర్ఫెక్ట్గా సింక్ అయింది. జాన్వీ కపూర్ది ఈమె కూడా బాగానే సింక్ అయింది. సో ఇలాగ మనం అయితే ఉచితంగా మన స్వాప్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ వాటర్ మార్క్ అనేది వస్తుంది. దీన్ని మనం అయితే ఎలిమినేట్ చేసుకోవాలి. వేరేగా మనం ఎక్స్టర్నల్గా ఏమన్నా వాటర్ మార్క్ లేకుండా బ్లర్ చేసుకుని మన లోగో పెట్టుకోవచ్చు. ఇక మీకు కావాలనుకుంటే, లేదు నాకు ఇంకా ఎక్కువ కావాలంటే మనం ట్వంటీ వన్ డాలర్స్ అయితే ఖర్చు పెట్టాలి. ఒకవేళ మీకు వర్త్ అనుకుంటే దీన్ని యూజ్ చేసిన తర్వాత, ఫ్రీ యూజ్ చేసిన తర్వాత మీకు పే చేయాలంటే ట్వంటీ వన్ డాలర్స్ దాదాపుగా ఒక పద్దెనిమిది వందల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. ఇది ఓవరాల్గా మీకు ఏ కూల్ సంబంధించిన AI Tool సంబంధించిన పూర్తి సమాచారం. ఖచ్చితంగా మల్టిపుల్ ఫేస్ స్వాప్కి అయితే ఉచితంగా ఫస్ట్ వీడియో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇటువంటి లేటెస్ట్ AI tools ఇన్ఫర్మేషన్ కోసం AI tools Telugu channel subscribe చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get Sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.